Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలోని యూపీఎస్ పాఠశాలలో 1987 నుండి 1993 వరకు చదువుకున్న విద్యార్థులంతా ఆదివారం కలుసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థుల కోసం మైక్ సెట్టు, స్పీకర్లను పూర్వ విద్యార్థులు చదువుకుంటున్న విద్యార్థులకు అందజేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి పట్టణంలోని కేఆర్ ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు రిటైర్డ్ ఉపాధ్యాయులు, అలాగే ప్రస్తుత ఉపాధ్యాయులు మాట్లాడారు. 1983 నుండి 1997 వరకు యూపీఎస్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా పలువురు గురువులకు శాలువాలతో సన్మానించి మెమెంటోలను అందజేశారు. విద్యార్థులంతా ఒకరినొకరు పలకరించి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆర్గనైజర్స్గా మాటేటి రమేష్, నళినికాంత్, సురేందర్, మల్లేష్, జావీద్, రాజ్ కిరణ్, గోపి, వినోద్, సుధాకర్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజమల్లయ్య, దేవేందర్ రెడ్డి, నాగమల్లేశం, సువర్ణ, సునంద, సుదల్పన, కుబ్జాదేవి, ఉమాదేవి, హేమాదేవి ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులను సన్మానించి సత్కరించి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ఈ కార్యక్రమానికి పలువురు పూర్వ విద్యార్థులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేయి కింద మేడం కనిపిస్తలేదు.
ఓకే.
నెక్స్ట్ కూర్చోవాలండి. నేను పిలుస్తా పీటీఏ మెంబర్స్ని. నెక్స్ట్ ఫుడ్ మేడం రెడీ ఉండాలి.
Ready ready.
Okay అండి, సార్ వచ్చేసి ఫోటో అయిపోయినా వెళ్ళిపోవాలి.
Ready okay.
Sound system
Right ready. అందరూ
సార్ ఇప్పుడు ఏం అవసరం లేదు, మళ్ళీ గ్రూప్ ఫోటో ఉంటుంది. ఒక్కొక్క మేడంతో ఇచ్చేసిన.
నేను చెప్తాను ఎంత చెప్పు.
సూపర్ అండి.
ఎంత last?
So 1987 and 1983 batch కొద్దిగా చేంజ్ అనుకున్నా కానీ ఏమాత్రం చేంజ్ కాదు. అలాగే ఉత్సాహం, అలాగే రెట్టింపు ఉత్సాహం, ఉల్లాసంతో ఉన్నారు అందరూ కూడా.
సౌభాగ్యం దేహి మే పుత్రాంశ.
మేడం పెట్టేసి. సో అందరూ గట్టిగా క్లాప్స్ అండి ఒకసారి అందరూ కూడా.
సత్యం కర్మ సాక్షి భవద్రవత యావత్తాం కరిష్యామి తావత్ సుస్థిరో భవ.
సో గెస్ట్ ఆఫ్ ఆనర్ సుమన గారు చౌతి పొద్దున్న చూడండి.
దీపరాజాయ నమః. మంగళమూర్తయే నమః. భో భో దేవ నమస్తుభ్యం ఆత్మజ్యోతి ప్రకాశకః యావత్వం సుస్థిరో భవ. దీపం ప్రజ్వల్య ప్రజ్వల్య.
Special song dedication to dancers.
న్యాయవాదిగా పనిచేస్తున్నాను. సో ఈ స్థాయికి నేను రావడానికి ముఖ్య కారణం నేను చదువుకున్న యూపీఎస్ స్కూల్లో ముఖ్యంగా దేవేందర్ రెడ్డి సార్ గారు, రాజమల్లయ్య సార్ గారు, సువర్ణ మేడం గారు, తర్వాత ఉమా మేడం, తర్వాత హిమ మేడం గారు, కుబ్జాదేవి మేడం, సుదర్పణ మేడం, ప్రతి ఒక్కరి పాత్ర అందులో ఉంది. అందుకు వారికి ఇక్కడ ఈ స్టేజ్ మీద వారికి శిరస్సు వంచి నమస్సు.
జ్ఞానిగా తీర్చిదిద్దేది మన సమాజంలో మన గురువులు. ఈరోజు మనం ఈ పుడమి మీదకి అంటే ఈ భూమి మీదకి వచ్చామంటే మన తల్లిదండ్రుల ద్వారా. కానీ మనం ఈ సమాజంలో ఈ ఉన్నత స్థానంలో ఈరోజు ఉన్నామంటే దానికి మాత్రం 100కు 100% మా గురుదేవులైనటువంటి ఉపాధ్యాయులకు మాత్రమే ఆ కీర్తి చెందుతుంది. ఈరోజు అసలు చెప్పుకుంటా పోతే మాటలు గురువుల గురించి ఎంత తక్కువ చెప్పుకున్నా అది సరిపోదు. ఎందుకంటే ఒక కలెక్టర్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక ఇంజనీర్ కానీ, ఒక విలేజ్ రికార్డింగ్ ఆఫీసర్ కానీ, ఇంకెవరైనా ఏ స్థాయి నుండి ఏ స్థాయికి ఈరోజు సమాజంలో ఏ పని జరగాలన్నా రాతపూర్వకంగా జరుగుతుంది. ఆ రాత ఎవరిస్తారంటే గురుదేవులు ఇస్తారు. ఎందుకంటే ఈ గురువులకు కూడా వాళ్ళ గురువులు వాళ్ళ బడిలో ఓనమాలు నేర్పించినప్పుడు వాళ్ళు గురువులై మాకు విద్యనిచ్చినారు. కాబట్టి వారందరికీ మరొక్కసారి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ.
ఏదైతే ఈ సమాజంలో మనం ఈరోజు చూస్తున్నాం, క్రమశిక్షణ అనేది మొత్తం మనకి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. ఎందుకంటే మోడర్న్ లైఫ్ స్టైల్ అనే, అర్బన్ లైఫ్ స్టైల్ అనే పేరుతో మనం మారిపోతున్నాం. ఎందుకంటే వెనకటి రోజుల్లో వేమన శతకాలు, చెట్ల కింద కూర్చొని మనం లెక్కాలు ఎక్కాలు చెప్పించుకోవడము, లేదంటే సార్లతోని అవి పలకలేక దెబ్బలు తినడము, మరియు ఆట పోటీలు, కబడ్డీ, ఖోఖో లాంటి ఎంతో శరీరానికి ఉపయోగపడేటువంటి క్రీడల్లో కూడా విరివిగా పాల్గొనే వాళ్ళము. ఒకరితో కోతి కొమ్మచ్చి అని ఒక చిన్నప్పుడు ఒక బ్రహ్మాండమైనటువంటి చెట్టు ఎక్కడం దూకడం అంటే అదొక ఫిజికల్ యాక్టివిటీగా ఉండేది. ఈనాటి పిల్లలు 8 గంటలకు లేచి అమ్మా నాకు టీ పెట్టు అనే పరిస్థితికి వచ్చింది. అలాంటిది మనం మా పిల్లలకు బాల్యంలో మేము ఇట్లా చేసినాం, మమ్మల్ని నాగమల్లేశ్వరరావు సార్ ఇట్లా అన్నారు, సార్ ఒక దెబ్బ కొట్టిండ్రు అని చెప్పుకుంటున్నాం. మనం మా పిల్లలకైతే అటువంటి అనుభూతులు ఏం లేవు నాకు తెలిసి. మరొక విషయం ఏంటంటే లక్షెట్టిపేటలో మేము చదవడం, మాకు ఈ గురువులు దొరకడం అనేది కూడా మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మనం రీయూనియన్ అంటే పూర్వ విద్యార్థుల కలయిక అనేది ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు మాత్రమే, ఎందుకంటే డబ్బుతో కూడుకున్నట్టు వ్యవహారం కాబట్టి వారు మాత్రమే చేసుకునే కార్యక్రమాన్ని ఇంతవరకు లక్షెట్టిపేటలో ఎవరు చేయని విధంగా కనివిని ఎరగని రీతిలో మా తోటి విద్యార్థులు, నా చిన్నాటి మిత్రులు అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి ఒక్క మాట, సార్ ఎక్కడ ఉన్న హైదరాబాద్ ఉన్న వరంగల్ నుండి అందరూ కూడా ఒక్క మాట మీద వచ్చినందుకు గురుదేవులు ఇప్పటికి కూడా వాళ్ళు ఎంత అంకిత భావంతో ఉన్నారో మనకు. ఎందుకంటే ఈ ఎండలో వాళ్ళకు రావాల్సిన అవసరం లేదు, బట్ పిల్లల్ని చూడాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే వాస్తవంగా గురుదేవులకు తెలుసో తెలియదో ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తిగా మారిండ్రు. ఈ రోజు మనం కిషోర్ను చూసినట్టయితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్ లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. మరి గిరిజన గోండు బిడ్డ మా శ్రీనివాస్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నాడు. మరి ఈ రోజు ఊరికే శ్రీరామ ప్రింటర్స్ అంటే మా మాటేటి రమేష్ గారు అంటే ఇప్పటికి కూడా ఆఫ్సెట్ లో వచ్చినా కూడా స్టిల్ ఇంకా వెనకటి వాళ్ళ యొక్క శక్తిని మనకు రమేష్ గారు ఈ పట్టణం ఇంకా గుర్తుపెట్టుకుని ఉంది. మరి వినోద్ డెకరేషన్ రంగంలో మహాద్భుతంగా రాణిస్తున్నారు. చాతరాజు గోపి ఎక్కడో ఉన్నా కానీ ఒక ట్రావెల్ ఏజెన్సీని ఆర్గనైజ్ చేసి బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. అనోక్ గారు, ఎంబడి రాజు గారు, శ్రీనివాస్ గారు, మసూర్ గారు ఒక ల్యాబ్ టెక్నీషియన్ గా, రామకృష్ణ గారు ఒక బ్రాహ్మణుడిగా వారి యొక్క వంశవృద్ధిని కొనసాగిస్తున్నారు. మరియు మల్లేష్ గారు, నవాబ్ గారు, ఆరిఫ్ గారు, ఖలీల్, ప్రతి ఒక్కరు మేము చదువుకున్న రోజులలో స్టాండర్డ్స్ ఏమున్నాయో ఆ స్టాండర్డ్ కి మించి మళ్ళీ మన మధ్యలో ఉన్నటువంటి మన సురేందర్ గవర్నమెంట్ టీచర్ అయ్యారు. వారు నేషనల్ సైన్స్ ఫేర్ పోటీలో ఉన్న కేంద్రం వరకు కూడా వారి స్టూడెంట్ తీసుకెళ్ళొచ్చారు. మనకు దుసంపుట్టి సత్యనారాయణ గారు సూపరింటెండెంట్ ఆఫ్ చెన్నూరు ఈరోజు గవర్నమెంట్ ఆసుపత్రిలో వారి సేవలు అందిస్తున్నారు. అలా చెప్పుకుంటూ పోతే మా బ్యాచ్ లో చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నత పొజిషన్కి వెళ్ళారు. దిగంబర్ గారు, నరేంద్ర సురేందర్, మరి ఈ రోజు డిగ్రీ కాలేజీలో పేరుగాంచినటువంటి లెక్చరర్ గా సురేందర్ గారు కూడా కొనసాగుతున్నారు. మరి లక్షెట్టిపేట పట్టణంలోనే అడ్వకేట్ అంటే నళినీకాంత్ అనే అడ్వకేట్, మరి ఆ బార్ అసోసియేషన్ కూడా వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరియు ఇంకా నేను ఎవరినైనా మిస్ అయితే జమీల్ భాయ్ లాంటి ఒక మంచి వంట మా బ్యాచ్ లో ప్రసాద్ గారు, జమీలు, మల్లికార్జున్, జగదీష్, మరి వీళ్ళందరూ కూడా వారి యొక్క చేతి వృత్తి ద్వారా, మరి మల్లేష్ వరంగల్ నుండి ఎక్కడో వాడికి ఉన్న దాంట్లో ఎంతో కష్టపడి మమ్మల్ని అందరినీ ఎవ్రీ టైం మోటివేట్ చేసుకుంటూ వస్తున్నాడు. తోట వేణు గూడెం అగ్రికల్చర్ చేస్తున్నారు. ఇలా మా బ్యాచ్ లో లక్ష్మి గారు వీళ్ళ గురించి నాకు అంటే చిన్నప్పుడు తర్వాత మళ్ళీ ఈ రోజే కలుస్తున్నా దరిదాపు, ఎందుకంటే నేను ఒకటే సంవత్సరం యూపీఎస్ లో చదివి ఆ next year Wesley high school Hyderabad shift అవ్వడం జరిగింది. సో నాకు లోకల్ గా అప్పుడు అంత టచ్ లేదు, కాకపోతే బాయ్స్ తో మాత్రం అందరితో టచ్ ఉన్నది. ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరు పిలిచేంత సాన్నిహిత్యము స్నేహం రెండు ఉన్నాయి. కాబట్టి నేను ఎవరైనా మిస్ అయితే అన్యతగా భావించకండి. నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఇచ్చిన విద్య వల్లనే మేము ఇక్కడ ఉన్నాం. ఈ స్టాండర్డ్స్ మాకు వీరు ఇచ్చినటువంటి క్రమశిక్షణ, వారు ఇచ్చినటువంటి మంచి బుద్ధి, మంచి నైపుణ్యం, ఎవరితో ఎలా నడుచుకోవాలంటే ఈ సమాజంలో మనిషి యొక్క నడవడికను బట్టి ఎలా ఉంటాడనేది తెలుస్తున్న ఈ పరిణామంలో వారు మాకు ఇచ్చిన విద్యను, ఎందుకంటే ఒక మార్గం చూపే దేవుళ్ళే ఈ సమాజంలో అంటే గురువులే. మనం ఎట్లనైతే గురువును మనం నమస్కరిస్తే మన తల్లిదండ్రుల్ని మనం నమస్కరించినట్టు, ఎందుకంటే తల్లి తర్వాత గురువులే మనకు తల్లిదండ్రులతో సమానం. వారు ఇచ్చినటువంటి మనకు ఏదైతే జ్ఞానం, ఆ జ్ఞానంతోనే మనం ఈరోజు ఇక్కడ ఉండి కూడా మీ అందరి ముందుండి నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను. మరొక ఇంకో గొప్ప విషయం ఏంటంటే మా బ్యాచ్లో మేము ఎక్కడ లేని విధంగా కొన్ని రొక్కం అంటే కొన్ని రూపాయలు జమ చేసుకొని మా దాంట్లో ఎవరికైనా ఇబ్బంది జరిగిన ఈ రోజు వరకు కూడా లేటెస్ట్ గా మా భాస్కర్ పెళ్లి కూడా 50 మంది వచ్చినాం, అదే మా రమేష్ గారి బిడ్డ పెళ్లి కూడా 52 మంది వచ్చినాం. అంటే మా లోపల యూనిటీ ఎంత ఉందో ఇప్పుడు మీకు తెలుస్తా ఉంది. సో మా దగ్గర పుష్కలమైన ఆర్థిక వనరులు ఉన్నాయని మాకు ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే మేము ఒక్కరోజు అనగానే మాకు ఒక 2 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చిందంటే it's very, మా మిత్రులందరికీ మరొక్కసారి it's a great union. అంటే మేము ఇంకొక మాట కూడా అనుకున్నాం, ఆడవారి దగ్గర నుండి ఒక రూపాయి కూడా తీసుకోవద్దని మేము అనుకున్నాం. సో ఈవెన్ దో ఈ ప్రోగ్రామ్ కి సహకరించిన నా చిన్ననాటి మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఒక్కొక్కరి విషయానికి వస్తే సువర్ణ మేడం, దేవేందర్ రెడ్డి గారు సార్.
రామలేశ్వరరావు, కుట్టుదేవి, సువర్ణ, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిపినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు అందజేస్తున్నాం. ముఖ్యంగా రాజమల్లా అంటే కొట్టేవాడు.
నేను ఏంటంటే రెండవ తరగతి అదే స్కూల్లో చదివినా, అదే స్కూల్లో రిటైర్డ్ అయినా 12 సంవత్సరాలు 10 సంవత్సరాలు నేను చేసిన అక్కడ. నా ఉద్దేశం ఏముంటే పల్లె నుంచి వచ్చే పిల్లగాళ్లకు 6th class నుంచి నేను 7th చెప్పేది. అక్కడ మన ఒత్తులు గుంజ రాగానే పోవు. ఇప్పుడు చిలుక ఉంది, సాకు గుడిత చీ అవుతుందని మనం తెలిస్తే ఎత్తలేదు. ఎట్లా చేయాలి? మీకు గుర్తున్నది. మళ్ళా ఆ గుంటను కూడా చెప్పిన అవి అని నేను చెప్పేది కావు, అవి చెప్పండి మీ పాఠం అర్థం కాదు. కాబట్టి పిల్లవాళ్ళు రాగానే ప్రాపర్ ఏరియా ఇదంతా నేను తిరిగి ఆడిపాడినది. కాబట్టి అందరి మధ్య నువ్వు ఏం చెప్తాను, ఏం చేస్తున్నావు, నా తపన ఒక్కటే, పనికి వాళ్ళు వాళ్ళు చక్కగా చేస్తూ తప్పులు చెప్తే కొట్టు, తప్పులు చేయడం ముట్టేదే కాదు, నేను చాలా అభినందించేది. చెప్పిన పద్యాలు చదవాలి, చదవ ఇవ్వలే లేకుంటే రేపు రేపు లేకుంటే అనంగా అనంగా 10కి 2 వస్తాయని నా ఆశ. అందుకొరకు మిమ్మల్ని శిక్షించవలసి వచ్చింది. నేను ఈనాడు చింతిస్తున్నా, బాధపడుతున్నా, ఎందుకు కొడుతున్నామని. కాబట్టి ఎందుకంటే ఆనాడు అట్లాగే ఉంటుంది. పిల్లవాడు బాగుపడాలి, పిల్లవాడు బాగుపడాలి అంటే ఉద్యోగం చేయకున్నా కానీ పనులు ఏదైనా పని చేసుకొని బతకాలి అంటే నా ఓప్సు, నా నమ్మకం ఏంది, 100%లో 90 మంది ఏదన్నా పని చేసుకొని బతుకుతుండ్రు, తప్పుడు పని చేస్తలేరు. వాళ్ళని తప్పుడు పనులు కూడా చేయకుండా చూసిన ఒక చదువు ముఖ్యం కాదు. ఇప్పుడు అందరూ మన ఇంతకుముందు కిరణ్ మాట్లాడిండు చూడండి, డాక్టర్ అయ్యుడు, ఆయన అంత ధారాళంగా మాట్లాడిన నా చదువు ఉపయోగమైంది అనుకున్నా. తర్వాత ఆ పిల్లవాడు ఓ బాగా పనిచేసిండు, నాకు ఇప్పుడు బాగా నచ్చింది అని బాగా శిక్షించిన. చాలామంది అయినంతవరకు 12 ఏళ్ళు చేసిన నేను ఇద్దరమే హెడ్ మాస్టర్లు మగవాళ్ళం, 8 మంది ఆడవాళ్ళు. ఆ కృష్ణ ఎప్పుడు నేను ఆశ అంటే గొప్ప చెప్పుకుంటున్నా, ఆశంగా రాలేదు, ఎగబెట్టుడు మా ఉద్దేశం లేకుండే. కానీ పిల్లగాళ్ళు ఏ పని చేసినా ఏ చేసినా ఒక పనికి యోగ్యుడై ఉండాలి, సమర్థుడై ఉండాలి అనే తపనగా తప్ప నాది ఏం లేకుండే. ఇప్పుడు ఎంతో మంది విద్య నేర్చుకున్నారు. మనం ఏ పని చేసినా ఈ పని నెగ్గించుకోవాలని మనకు తపన ఉండాలి, అంతే. ఆ తపన ఉంటే ఎట్లా సాధిస్తాడు. అట్లాంటి వాళ్ళను ఏ విధంగానైనా చదివించుకొచ్చారు. కాబట్టి మీరు ఇంత గొప్ప కార్యం చేస్తారని నేను కళ్ళ కూడా అనుకోలేదు.
ఇవాళ ఏమనుకుంటాము, మాకు ఇక ఇంత ఆనందం వెళ్ళాడు జరగబోదు, జరగలేదు, ఇప్పుడు జరుగుతున్నది, జరగబోదు. వర్తమాన ఉండగా మీకు అంతే తెలుసు కదా. ఈ నాగలక్ష్మి 8 మంది ఉంది ఎక్స్పర్ట్లు తెలుగులో ఏదంటే అని చెప్తే వాళ్ళే, ఆయన వాళ్ళ తప్పు తీస్తుంటుంది. ఎందుకు తప్పు తీసుడు ఇంకా హుషారు కావాలి, ఇంకా హుషారు కావాలని సార్ మీరంతా నోటేయకనే ఈ నాగ ఇప్పుడు జ్యోతి రాలేదు. వల్ల మా కంపల్పల్లిలో టీచర్ పనిచేస్తుంది. చాలామంది టీచర్ లైన్లు, ఎస్ఐ లైన్లు, ఊట్కూరు తాలూకులో అందరు ఎస్ఐలు, కానిస్టేబుల్. ఇక్కడ కానిస్టేబుల్ శ్రీనివాసు మన ఇక ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నలినా కాంతి నా క్లాస్మేట్ కొడుకు. ఆయనే ఒకప్పుడు ఇక మాకు ఆర్థిక లావాదేవీలు అందించేవాడు వాళ్ళ తాత. ఆయన బండే కత్తేనే నేను గద్దు అన్నా. ఎందుకంటే ఒకప్పుడు ఎట్లు అప్పు తప్పు చూసుకో బతికినాం. మరి ఈ పిల్లల్ని కొట్టినా కొట్టకున్నా కానీ.